పరం భూయః ప్రవక్ష్యామి జ్ఞానానాం జ్ఞానముతమం యజ్ఞాత్వా మునయః సర్వే పరాం సిద్ధిమితో గతాః. చూడండి, ఈరోజు నుంచి మనం విజ్ఞాన యోగం గురించి తెలుసుకుంటున్నాం. మొదటి శ్లోకము 15వ అధ్యాయం ఇది. అర్జున, జ్ఞానములో ఎల్ల ఉత్తమమగు జ్ఞానము నీకు తెలుపుదును. అయితే ఇక్కడ జ్ఞానములో కూడా ఉత్తమమైనటువంటి జ్ఞానం గురించి నీకు తెలుపుదును. దాని వలననే మునులు ఎల్లరూ. చూడండి, ఇక్కడ ముని అనే పదము భగవద్గీతలో అనేక సార్లు వచ్చింది. ఇక్కడ కూడా అదే విషయాన్ని చెప్తున్నాడు. దాని వలననే మునులు ఎల్లరూ పరమసిద్ధిని పొంది మోక్ష సుఖమును అనుభవించి ఉన్నారు. ఇక్కడ అదే విషయాన్ని తెలియజేస్తున్నాడు. మునులు అందరూ కూడా ఏది ఉత్తమమైనటువంటి జ్ఞానమును పొంది వాళ్ళు మోక్ష సుఖాన్ని అనుభవించి ఉన్నారు. ఆ యొక్క ఉత్తమమైన జ్ఞానాన్ని నీకు తెలిపెదను అనే విషయంగా ఇక్కడ తెలియజేస్తున్నాడు. మునులు అంటే జితేంద్రియులు అన్నమాట. ఇంద్రియ నిగ్రహం కలిగి మనస్సును వశంలో పెట్టుకున్నటువంటి వారిని ముని అంటారు. వాళ్ళు ఎక్కువగా మాట్లాడరు, మౌనంగా ఉంటారు. ఓం.